హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to Thanvik Kitchen vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి juicy juicy and soft gulab jamun ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. సో సేమ్ మనకి సో స్వీట్ షాప్లో లాగానే ఉంటుంది, అంతకన్నా బాగుంటుంది. సో స్వీట్ షాప్లో ఎప్పుడు చేస్తారో ఎలా చేస్తారో మనకి తెలియదు కదా. సో ఇంట్లో మనం చేతులతో మనం చేసుకున్న ఫుడ్ చాలా మంచిది. సో ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే అంతే జ్యూసీగా కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత జ్యూసీగా ఉన్నాయో. సో మర్చిపోకుండా ట్రై చేయండి. సో అలానే నా యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రెసిపీ కోసం మనమైతే ముందుగా సో స్టవ్ మీద ఒక గిన్నె అయితే పెట్టుకొని దాంట్లోకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. సో ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ షుగర్కి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మీరు కప్తో తీసుకుంటే ఏ కప్తో తీసుకుంటే ఆ కప్తో వాటర్ అయితే ఒక కప్ సరిపోతాయి. సో షుగర్ అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత సో దీనికి పాకం అనేది ఏమి ఉండదు. సో కొంచెం చేతులతో ఇలా రబ్ చేసుకొని చూసుకుంటే కన్సిస్టెన్సీ అనేది మనకి తెలిసిపోతుంది గులాబ్ జామున్కి. సో దాంట్లోకి ఒక సిక్స్ ఇలాచీ అయితే క్రష్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. అంటే రోట్లో దంచుకొని యాడ్ చేసుకుంటున్నాను. నేను ఫైన్ పౌడర్ లాగా అయితే చేయలేదు. సో రోట్లో దంచుకొని చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం అది కుక్ చేసుకొని లిడ్ పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో షుగర్ సిరప్ అనేది మనకి రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం గులాబ్ జామున్ ఎలా చేసుకోవాలో చూద్దాం. సో దానికోసం ఒక బౌల్ తీసుకొని సో నేను mtr gulab jamun ప్యాకెట్ అయితే తీసుకున్నాను ఒకటి. సో దాంట్లోకి హండ్రెడ్ ఎంఎల్ పాలు కరెక్ట్గా సరిపోతాయి ఒక ప్యాకెట్కి. సో కొంచెం కొంచెంగా మనం పాలు అయితే వేసుకొని సో దీన్ని అయితే మొత్తం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి సాఫ్ట్గా. సో వాటర్ అనేది యాడ్ చేయకండి. సో గులాబ్ జామున్లోకి సాఫ్ట్గా సో టేస్ట్ బాగుండాలి అంటే పాలు యాడ్ చేసుకోవాలి కంపల్సరీ. సో అలానే త్రీ స్పూన్స్ నేనైతే నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను first. So three spoons add చేసుకున్న తర్వాత ఇదంతా మనం ఒకసారి కలిపేసుకోవాలి. సో ఎంత కలుపుకుంటే అంత మంచిది గులాబ్ జామున్స్ పిండి అనేది. సో అంత సాఫ్ట్గా వస్తాయి మనకి. సో చూస్తున్నారు కదా. సో ఇలా నెయ్యి అంతా పిండికి పట్టేలాగా కలుపుకొని సో ఇంకొక టూ స్పూన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. సో ఇలా యాడ్ చేసుకొని బాగా పిండిలోకి మొత్తం నెయ్యి అంతా వెళ్ళేలాగా కలుపుకోవాలి మనం. సో ఎంత కలుపుకుంటే అంత మంచిది. ఇంత సాఫ్ట్గా కలుపుకోవాలి, మరీ హార్డ్గా కలుపుకోకండి, సాఫ్ట్గానే కలుపుకోవాలి గులాబ్ జామున్. సో కలుపుకొని మనం వీటిని ఫస్ట్ అయితే చిన్న చిన్న ఉండలు అయితే చేసుకున్నాము. సో ఇలా చేసుకొని ఇలా చిన్న చిన్న ఉండలు అయితే చేసుకుంటే సో మనకు అన్నీ సేమ్ సైజులో వస్తాయి. సో గులాబ్ జామున్స్ అనేది ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా అలా రాకుండా సో మొత్తం సేమ్ సైజులో వస్తాయి. సో ఇవన్నీ అలా చేసుకొని పక్కన పెట్టుకొని సో ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే సో గులాబ్ జామున్స్ అనేది రౌండ్గా చేసుకోవాలి. సో గులాబ్ జామున్స్ చేయటంలో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ టిప్. సో ఇలా ఫస్ట్ అయితే ఇలా గట్టిగా రబ్ చేయాలి. రబ్ చేసుకుంటూ ఉంటే మనకి సాఫ్ట్గా అవుతుంది చేతుల మధ్యలో. సో ఇలా ఇలా రబ్ చేసుకుంటూ రాస్తే మనకి క్రాక్స్ అనేది రావు, ఇరిగిపోకుండా బాల్ అనేది రౌండ్గా కనిపిస్తుంది చూడండి. సో అలా మనకి రౌండ్గా రావాలి. నేను చూపిస్తున్న విధంగా రౌండ్గా అన్నీ చేసేసుకొని సో డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని సో డీప్ ఫ్రై చేసేసుకోవటమే. సో నేనైతే నార్మల్ ఆయిలే యాడ్ యూస్ చేస్తున్నాను. సో మీకు కావాలంటే హాఫ్ ఆయిల్ హాఫ్ గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నాకెందుకు ఇది నచ్చలేదంటే సో మొత్తం గీలో ఫ్రై చేస్తే ఓన్లీ పైన వరకే మీకు ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. సో నేను అందుకనే పిండిలో అయితే వేసి కలిపాను. సో మీకు లోపల వరకు కూడా నెయ్యి టేస్ట్ అనేది తెలుస్తుంది. సో అందుకోసమే నేను ఇదైతే నా టిప్. సో నేను నాకైతే కరెక్ట్గా యూస్ అయింది ఈ టిప్ అనేది, అందుకోసం నేను ఇలానే చేస్తున్నాను ఎప్పుడు గులాబ్ జామున్స్ సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా సో నెయ్యి ఫ్లేవర్తో ఉంటుంది లోపల వరకు. సో మీరు కూడా ఇదే ట్రై చేయండి. సో ఆయిల్లో గీ వేసే కంటే సో పిండిలోనే గీ వేసి కలుపుకోండి. అలానే గులాబ్ జామున్స్ కలుపుతూనే ఉండాలి గోల్డ్ కలర్ వచ్చే వరకు. సో వచ్చిన తర్వాత మనం ఇవి డైరెక్ట్గా వేడివేడి సిరప్లో అనేది వేసేసుకోవటమే. సో చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో గులాబ్ జామున్స్ అనేది. సో ఇవి టూ టు త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో అన్నా పెట్టుకోవచ్చు, బయట అన్నా పెట్టుకోవచ్చు. కొంతమందికి వేడిగా తినటం ఇష్టం, కొంతమందికి చల్లగా తినటం ఇష్టం గులాబ్ జామున్స్ అనేది. సో నాకైతే చల్ల చల్లగా తినటం ఇష్టం. సో మీకు ఎలా ఇష్టమో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, సో చాలా బాగుంటాయి గులాబ్ జామున్స్ అనేది. సో మర్చిపోకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. సో చూస్తున్నారు కదా ఎంత రౌండ్గా కరెక్ట్గా షేప్ వచ్చిందో గులాబ్ జామున్స్ అనేది. సో ఎక్కడ క్రాక్స్ అనేది రాలేదు, విరిగిపోయి పగిలిపోయినట్టు గులాబ్ జామున్స్ అనేది రౌండ్గా వస్తాయి నాకు ఎప్పుడు గులాబ్ జామున్స్ అనేది. సో నెయ్యి మాత్రం కంపల్సరీ యూస్ చేయండి, పిండిలోనే కలపండి. సో ఆయిల్లో కలిపి ఆయిల్ మొత్తం వేస్ట్ చేసుకోకండి, గీ కూడా వేస్ట్ చేసుకోకండి. సో గులాబ్ జామున్స్ ఎప్పుడు కానీ పిండిలోనే నెయ్యి కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది. ట్రై చేసి చూడండి కంపల్సరీ. అలానే బాగుందో లేదో కూడా కామెంట్ చేసి చెప్పండి. మీకే రెసిపీస్ కావాలో కూడా కామెంట్ చేయండి. సో ఈ వీడియో చూసినందుకు thank you for watching.